ఫ్రెండ్స్, స్వాగతం మా channel Praveen World one two three ఛానల్కి. ఈరోజైతే మనం ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో భాగంగా జరగబోయే సూపర్ మ్యాచ్లో తెలుగు టైటన్స్ మరియు గుజరాత్ టైటన్స్ మ్యాచ్ అయితే ఈరోజు జరగబోతుంది. ఈ పోరుకి ఈ మ్యాచ్కి సంబంధించిన పూర్తి ప్రివ్యూ అయితే చూద్దాం. ప్లేయింగ్ సెవెన్ ఫామ్ ఎలా ఉంది, హెడ్ టు హెడ్ రికార్డ్స్, అలాగే ఈ మ్యాచ్కి సంబంధించిన ఎవ్రీ డీటెయిల్స్ అయితే మేము డీటెయిల్గా చె చెప్తాను. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి హైప్ చేయండి. మొదట తెలుగు టైటన్స్ అయితే గత కొన్ని సీజన్లో చాలా బ వీక్న బలహీనంగా కనిపించింది. కాకపోతే ఈ సీజన్లో అయితే చాలా బలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా విజయ్ మాలిక్, భరత్ కూడా అయితే వేరే లెవెల్ మ్యాచ్ అయితే ఆడుతున్నారు. నిన్న జరిగిన మ్యాచ్లో కూడా పునేరి పల్టన్ అయితే చాలా ఈజీగా ఓడించి అయితే మంచి మ్యాచ్ అయితే సాధించారు. గుజరాత్ జెయింట్స్ కూడా రక్షణలో చాలా బాగుంది. అందుకనే రైడర్లు పనిచేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి ఈ మ్యాచ్ కూడా తెలుగు టైటాన్స్కి అంత ఈజీ మ్యాచ్ అయితే కాకపోవచ్చు. కాకపోతే ఈ మన ఈ మ్యాచ్ గెలిస్తే మాత్రం మన ప్లేస్ ప్లే ఆఫ్స్కి అయితే టాప్ ఫోర్లో కన్ఫర్మ్ అవుతుంది. ప్లే ఆఫ్స్ కాదు, టాప్ ఫోరే కన్ఫర్మ్ అవుతుంది. కాబట్టి గుజరాత్ టైటన్స్ మీద ఖచ్చితంగా మ్యాచ్ విన్ అయితే మాత్రం మనకు చాలా రోజులు సంది ఎదురు చూస్తున్న టా ప్లే ఆఫ్స్ బర్త్ అయితే ఈ మ్యాచ్తో అయితే కన్ఫామ్గా అయిపోతుంది. ప్రస్తుతం లీగ్ పొజిషన్ చూసుకుంటట్టయితే ప్రస్తుతం తెలుగు టైటన్స్ అయితే థర్డ్ పొజిషన్లో ఉంది. ఇంతకుముందుకు ఫోర్త్ పొజిషన్లో ఉండే. కాకపోతే నిన్న పునేరి పల్టన్ మ్యాచ్ విజయం తర్వాత మన తెలుగు టైటన్స్ అయితే థర్డ్ పొజిషన్కి అయితే ఉంది. మరోవైపు గుజరాత్ జెయింట్స్ అయితే ఏడో పొజిషన్లో ఉన్నారు. అంటే వాళ్ళు ప్లే ఆఫ్ ప్లే ఆఫ్ రేస్లో నిలవాలంటే ఈ మ్యాచ్ అయితే తప్పకుండా గెలవాలి. మన తెలుగు టైటన్స్ కూడా టాప్ ఫోర్లో నిలవాలంటే మాత్రం ఈ మ్యాచ్ ఖచ్చితంగా గెలవాలి ఇప్పటి నుంచే ఖచ్చితంగా. కాబట్టి ఇద్దరికి ఈ మ్యాచ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మ్యాచ్ అయితే హోరాహోరీగా సాగే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా గెలవాలని ఇరు టీంలు అయితే ప్రయత్నం చేస్తుంటాయి. ఇప్పటి వరకు ఈ రెండు జట్లు అయితే పన్నెండు సార్లు తలపడ్డాయి. ఇందులో గుజరాత్ జెయింట్స్ అయితే పది సార్లు గెలిచింది, తెలుగు టైటన్స్ కేవలం రెండు సార్లు గెలిచింది. పీకేఎల్ అయితే గుజరాత్ జెయింట్స్కి అయితే మన తెలుగు టైటన్స్ మీద క్లియర్ డామినెన్స్ అయితే ఉంది. కాకపోతే ప్రస్తుతం ఫామ్ పరంగా చూసిన, టేబుల్ పొజిషన్ చూసినా మన తెలుగు టైటన్స్ అయితే ముందంజలో ఉంది. ఈ సీజన్లో జరిగిన మొదటి మ్యాచ్లో కూడా కే మన తెలుగు టైటన్స్ కేవలం వన్ పాయింట్ డిఫరెన్స్తోనైతే గుజ గుజరాత్ జెయింట్స్ని అయితే ఓడించింది. ఈ టై కానీ టైటాన్స్కి ఈ సీజన్లో ఫామ్ చూస్తే మాత్రం మన తెలుగు టైటన్స్ ఈజీగా మ్యాచ్ గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. హోప్ ఫర్ the best అని అయితే అనుకోవాలి. ఇంకా ఇరు ఇరు టీంల ప్లేయింగ్ సెవెన్ ఎలా ఉండబోతుందో ముందు చూద్దాం. ముందుగా మన తెలుగు టైటన్స్ విషయానికి వస్తేటైతే Vijay Malik, Bharat Hooda, Ajit Pawar defender, Shubham Shinde right corner defender, Nitin raider, Sanjeev cover, Sandeep Dhull cover అనమాట. ఇది మన తెలుగు టైటన్స్ ఒక ప్లేయింగ్ సెవెన్. ఇప్పుడు మనం గుజరాత్ జెయింట్స్ ప్లేయింగ్ సెవెన్ ఎలా ఉండబోతుందో చూద్దాం.
రాకేష్, పర్తీక్ దహియా, మహమ్మద్ రెజా షాదులు, ఫజ, అలాగే Manoj right cover, Saurabh Gulia, Lucky Sharma. ఇది వీళ్ళ ప్లేయింగ్ సెవెన్. రెండు టీంలు చాలా మంచిగా ఉన్నాయన్నమాట. గుజరాత్ జెయింట్స్లో కాస్త డిఫెన్స్ బాగుంది. మన టి తెలుగు టైటన్స్లో అయితే డిఫెన్స్ ప్లస్ అటాక్ ఈ సీ ఏ సీజన్లో లేనంత ఈ సీజన్లో అయితే చాలా బాగుందన్నమాట. ఎందుకంటే ప్రతి సీజన్లో రైడింగ్ బాగుంటే డిఫెన్స్ బాగుండదు, డిఫెన్స్ బాగుంటే రైడింగ్ బాగుండదు. ఈ సీజన్లో అయితే మన తెలుగు టైటన్స్ డిఫెన్స్ బాగుంది, రైడింగ్ బాగుంది, అన్ని పొజిషన్స్ అయితే మంచిగా కవర్ అయ్యి ముఖ్యంగా విజయ్ మాలిక్, భరత్ కూడా అయితే ముందుండి టీంని అయితే నడిపిస్తున్నారు. ప్రతి మ్యాచ్లో వీళ్ళిద్దరు బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. డిఫెన్స్లో శుభం షిండే కూడా చాలా బాగా ఆడుతున్నాడు కాబట్టి ఈ మ్యాచ్లో అయితే చాలా బాగా ప్రయత్నం చేయొచ్చు మన తెలుగు టైటన్స్ విజయం గెలవడానికి. ఈ మ్యాచ్లో కొన్ని కీలకమైన బ్యాటిల్స్ చూసుకున్నట్టయితే విజయ్ మాలిక్ మరియు షాదులు టైటన్స్ రైడర్ మరియు జెయింట్స్ డిఫెండర్. ఇది చాలా ఇంపార్టెంట్ కీ బ్యాటిల్. ఎందుకంటే విజయ్ మాలిక్ అయితే చాలా తెలివిగా బోనస్ పాయింట్స్ మరియు టో టచ్ పాయింట్స్ తెలివిగా పాయింట్స్ సాధిస్తాడు. అతన్ని షార్దులు ఎలా డిఫెండ్ చేస్తాడు అన్నది కూడా చూడాలి. మరోవైపు భరత్ హుడా కూడా గుజరాత్ జెయింట్స్ డిఫెండర్స్కి చాలా గట్టి పరీక్ష ఉంటుంది. ఎందుకంటే భరత్ హుడా అయితే బీభ భీకరమైన ఫామ్లో అయితే ఉన్నాడు. రీసెంట్గా మూడు మ్యాచ్ల్లో గత నాలుగు మ్యాచ్ల్లో కూడా మూడు నాలుగు మ్యాచ్ల్లో కూడా చాలా మంచి ప్రదర్శన అయితే సాధిస్తున్నాడు. పది పాయింట్లకు తగ్గకుండా ప్రతి మ్యాచ్లో సూపర్ టెన్ సాధిస్తున్నాడు. కాబట్టి భరత్ హుడాని అయితే ఖచ్చితంగా ఆపాలని అయితే గుజరాత్ జెయింట్స్ డిఫెన్స్ అయితే చూస్తాడు. ఇలాగే టైటాన్స్ ముఖ్యంగా మన తెలుగు టైటాన్స్ అయితే ఈసారి రైడర్స్ చాలా భయ బలంగా ఉన్నారు. గుజరాత్ జెయింట్స్ డిఫెన్స్ బలంగా ఉంది. ఈ మన తెలుగు టైటాన్స్ రైడర్స్ని వాళ్ళు గుజరాత్ జెయింట్స్ డిఫెండర్ ఎంత మేరకు ఆపుతారు అన్న దాని మీద ఈ మ్యాచ్ రిజల్ట్ అయితే ఆధారపడి ఉంది. ఇద్దరి మధ్య ఈ మ్యాచ్ సమరం ఫలితాన్ని నిర్ణయిస్తుంది. మరి ఎవరు పై చేయి సాధిస్తారన్నది ఈరోజు మ్యాచ్ జరిగే వరకు వేచి అయితే మనం చూడాలి. ఈ మ్యాచ్లో గుజరాత్ జెయింట్స్కి హెడ్ టు హెడ్ ఆధిక్యం ఉన్న మన మీద వాళ్ళకి అడ్వాంటేజ్ ఉన్నా కాకపోతే తెలుగు టైటాన్స్కి అయితే ఈ సీజన్లో చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఉంది. అలాగే నిన్న జరిగిన మ్యాచ్లో పునేరి పల్టన్ టేబుల్ టాపర్ని ఓడించారు కాబట్టి మనకు హై ఆన్ కాన్ఫిడెన్స్ అయితే ఉంటుంది. ఇంకోసారి విజయ్ మాలిక్, భరత్ హుడా మీద మన telugu titans team అయితే చాలా ఆధారపడి ఉంది. వీళ్ళిద్దరు బాగా పర్ఫామ్ చేస్తే మాత్రం మనం విజయం సాధించడానికి చాలా అవకాశాలు ఉంటుంది. నా అంచనా ప్రకారం ఇది క్లోజ్ కంటెస్ట్ అయిన Telugu Titans three four points డిఫరెన్స్తోనైతే గుజరాత్ giants మీద విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఇంకా ఇలాంటి ఇది నా ప్రివ్యూ ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా channel Praveen world one two three channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, హైప్ చేయండి, ఫాలో అవ్వండి.